ముందుగా అందరికి నా ఉద్యమ చే నా పేరు ఆర్ రామప్ప నాయక్ నేను జేపీ రావు పార్టీ మాజీ న్యాయమూర్తి ప్రస్తుతం హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను ఈ మధ్య కాలంగా జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు గడప గడపకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకోవాలని ఆయన ఆదేశిస్తే ఆయన ఆదేశాల మేరకు మేము పెను గానతి మండలం పెనుక గ్రామానికి వెళ్ళడం జరిగింది అదే సమయంలో శేక్షావళి మా దగ్గరకు వచ్చి మాకు అన్ని రకాల కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కూడా మా భూమిని మాకు ఇవ్వకోకుండా ఎంఆర్ఎన్ గారు చాలా నిర్లక్ష్యంగా వివరిస్తున్నారు ఒక అవిటోరణి కూడా చూడకుండా ఎన్నో సార్లు తన కారు చుట్టూ తిప్పుకుంటున్నారు మాకు మీ పార్టీ తరఫున న్యాయం చెయ్యండి అని చెప్పి అడిగితే మేము జేపీ భారత పార్టీ ఆటో కూడా జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా అర్జీ ఇవ్వడం జరిగింది అర్జీ ఇచ్చిన తర్వాత వెంటనే ఆర్టీఓ గారిని సమర్పించారు ఆర్టీఓ గారు ఒక్కడిగా చెప్పారు లైవ్ లో కూడా సంబంధిత గాలజిన్న ఎంఆర్ఓ మేడం గారికి మీరు ఇరవై రెండో తారీఖు లోపల శేక్ష భూమిని శేచావులుకి అప్ప చెప్పాలి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది అయినప్పుడు కూడా ఆర్టీఓ మాటను కూడా తొంగులో తొక్కుతూ నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు గాలదన్న ఎంఆర్ఓ వివరిస్తున్నటువంటి తీరు పైన కూడా జేపీ తీవ్రంగా ఖండిస్తాం కనీసం మేము ఇంత ప్రయత్నం పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఒక వికలాంగుడు ఇన్నిసార్లు తిరిగినా కూడా గారి ఎంఆర్ఓ ఎంఆర్ మేడం జాలి చూపించలేదంటే అది ఎంతవరకు న్యాయం అనేది కూడా తెలియజేస్తున్నాం ఇప్పటికైనా సంబంధిత జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఎవరైతే గత రెండు సంవత్సరాల నుంచి గారిదిన ఎంఆర్ మేడం బాధ్యత తీసుకున్నప్పటి నుంచి అనేక మంది రైతులు లబోదిమో లబోదివో అనిపిస్తూ ఉంది అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా మేము ఒక వీడియో రూపంలో తీయడం కూడా జరిగింది కావున వెంటనే తక్షణంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించి శేచ్లు విషయంలో నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి గాలి ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలని కూడా జేబీ రావు భారత్ నుంచి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం అలాగే మా శేక్షావులు భూమిని శేచ్ అప్పు చెప్పేంత వరకు ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉందని కూడా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని గుర్తు చేస్తా ఉన్నాం జై బింద్ జై భారత్ పెనకచల్ల గ్రామం శేక్ చావలి అల్లవాస్ కుమార్ని ఎంఆర్ఓ గారికి ఎప్పుడు పోయినా కానీ ఇరవై తారీఖు చెప్తా పదో తారీఖు చెప్తా కలెక్టర్ ఆఫీస్కి వచ్చింటే ఈ కలెక్టర్ దగ్గర చెప్పింది ఆయమ్మ వెంటనే చేసి ఇతను వచ్చినాడా లేదా అని కలెక్టర్ అడిగితే ఆయమ్మ చూసి కలెక్టర్ మేడం లేదు చేసేస్తాను ఇతను వచ్చినాడా లేదా అని అడిగితే అని చెప్తాను అని చెప్పింది ఇరవై నాలుగో తారీఖు కంపల్సరీ ఇరవై నాలుగో తారీఖు అయ్యే చేసేస్తానని అని చెప్పింది నేను ఎప్పుడన్నా వచ్చే కాలలేదని అటుకే రావాకి ఇటు ఆడే ఉండి ఫోన్ చేయమంటది మళ్ళీ ఇంకోటి ఎమ్మార్ మేర ఏమంటది వాళ్ళు గోల్చుకు ఆ వాళ్ళ కళ్ళు ఉండి డబ్బులు ఇప్పించుకొచ్చుకున్నాడు వాడు వరాది దానికి వరాకి చెప్తే చేస్తానంటది అంతవరకు చేయను వాళ్ళని తోలుకొని వస్తాడు వరాతి డబ్బులు ఇప్పించుకొని ఆ గుట్ల కింద చెట్ల కింద ఉండి అక్కడక్కడ వాళ్ళకి మాట్లాడుకు పంపిస్తాడు ముందు వాళ్ళు ఫోన్ చేయమంటే లేదు మేడం వాళ్ళు ఎట్టలేదు అని చెప్పి ఊరికి వెళ్ళి అంత కథ అంతా వారాది ఎంఆర్ఓ మేడం లేదంత వారాది డబ్బు ఇప్పించుకొచ్చి ఇల్లు పార్ట్నర్ చేస్తున్నారు ఇట్లా ఎంఆర్ఓ మేడం కలెక్టర్ ఓసారి కలెక్టర్ కలెక్టర్ ఇది కోర్టు నుంచి వచ్చింట అటు పట్ట మేడం అంటే కోర్టు వచ్చింటే కోర్టుతో దాన్ని చూసి తను కోర్టు వాళ్ళు పంపించినప్పుడు ఏం చే కానీ వాళ్ళు చేయాల కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు చేయాల కలెక్టర్ ఆఫీస్ వచ్చి ఇల్లు వచ్చినారా లేదని ఏమని అడిగితే వచ్చినారు వచ్చినారు ఎన్న రాబట్టి అప్పుడే అని చెప్పంటే నేను రాక నుంచి తిరుగుతాను చెప్తుంది అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా ఎప్పుడు చేసేది ఏమైనా మాట్లాడితే చేస్తాను ఇరవై తారీఖు చేస్తా పద్నాలుగో తారీఖు చేస్తా ఎనిమిదో తారీఖు ఇట్లా డేట్లు దాటించుకుంటూ పోతాంది మే అందరికీ నమస్తా అందరికీ చెప్పింది ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దారిని మండలం గ్రామానికి చెందిన శిక్షావళి ఆ ఊర్లోనే కొంతమంది వ్యక్తులు కబ్జా చేయడానికి కబ్జా చేశారు గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల కిందటి నుంచి కూడా సాగులో వాళ్లే ఉంటున్నారు మనకి గౌరవ హైకోర్టు హిందీ కోర్ట్ ఆఫ్ అడిషనల్ సివిల్ జడ్జ్ జూనియర్ సివిల్ జడ్జ్ అనంతపూర్ గారికి రాయడం ఏమంటే అయ్యా ఇది భూమి వీలదే డిఫెండెంట్ కూడా నిల్ అని చెప్పేసి మనకి ఇవ్వడం కూడా జరిగింది ఒకసారి ఇక్కడ గమనిస్తే ప్రైవేట్ పాయింట్ పాయింట్ వన్ సేక్స్ ఎక్స్ ఫర్ డిఫెండెంట్ నిల్ అని చెప్పేసి ఇవ్వడం కూడా జరిగింది ఇవన్నీ గౌరవ ఆర్టీఓ గారు గమనించాలా అలాగే అదే మండలానికి అదే మండలంలో ఎంఆర్ఓ గారు అది మీరు గమనించాలా ఈరోజు జేపీ భారత్ పార్టీ మేము ఈరోజు ఎన్ని ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం ఎన్ని రో రాష్ట్ర రోగాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చి గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు కూడా గడిచిపోవచ్చుంది అదే అదే నియోజకవర్గానికి కారణం అదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న బండార శ్రావణి గారికి ఇది కనిపించట్లేదా ఈరోజు ఒక వికలాంగన భూమి ఈ రోజు మీరు ఒక వికలాంగన భూమి కబ్జా చేసినా గానీ మీకు కానపట్టలేదా అని చెప్పి భారత్ పార్టీ గతంలో గౌరవ ముఖ్యమంత్రి ఏదో ఏ కేసు కింద వెళ్తే ఆ రోజు నడిపూటి మీద జేబీరావు భారత్ పార్టీ పార్టీ కోసం కొట్లాడితే ఈ రోజు జేబి జేబీరావు భారత్ పార్టీ మీద బుర్ర వేషాలు వేస్తున్నారు ఈ డిప్యూటీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయుడు గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి గమనించాలా మీరు పేపర్ స్టేట్మెంట్ ఏదో ఇచ్చారనుకుంటా ఏమని బూకప్ చేయడానికి సపోర్ట్ చేసే ఎమ్మెల్యే కూడా భర్త చేస్తామని మీరు వెంటనే బండార స్వామి గారిని కూడా భర్తాప్ చేయండి ఒకవేళ భర్తాప్ చేయకుండా ఇక్కడ ఇక్కడ ఉన్న శేక్ సెక్షావాల్ గారికి తన భూమి భూమి ఇప్పించకుండా విజయవాడలో ఉన్న విజయవాడలో ఉన్న టీడీపీ ఆఫీస్ కూడా ముట్టడించడానికి అలాగే అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముట్టరించడానికి ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి వెనకాలం మీకు ఒక్కడే గుర్తి గుర్తు పెట్టుకోవాలా బహుజన బహుజనులందరూ ఏకతాటిపైకి వస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా తుంగలకు తొక్కే అవకాశాలు ఉంటాయి మీరు వెంటనే శేక్ సెక్షావల్ గారికి తన భూమి ఆయన భూమి ఆయనకి వెనక్కిప్పించుకోకుంటే మేము ఎమ్మెల్యే బండారు శ్రీ ఇల్లు కూడా ముట్టడించడానికి వెనుక అయ్యా మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేస్తే ప్రొడక్షన్ తీసుకొని ఖాళీ చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి ఆ బాధ్యతలు మరిచి రోజు గౌరవ గారులు కూడా వేరేస్తున్నారు మేడం మీకు ఒకటే చెప్తున్నా మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల మీరు శిక్ష భూమి ఇప్పించకపోతే మేమే భూమిలోకి దిగి భూమి వినియోగించాల్సి వస్తుంది లాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తాయి ఒకసారి గమనించాలా ఫార్టీ ఎయిట్ అంటే బుధవారం రోజు బుధవారం రోజు ఇదే టయానికి మేము ఎంఆర్ఓ దగ్గరకు వస్తున్నాం ఎంఆర్ఓ గారు మీరు స్పందించే ఓకే లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా మీరు తాళాలు వేసి స్ట్రైక్ చేయడానికి కూడా సిద్ధార్థ వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్ భారత్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ అందరికీ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి